జాతర చేసినావా ఆశమ్మ?
ఏం జాతర చెయ్యాలా? పత్తి కాటలు చాలుగాక లేవు. సోయాబీన్లు కాటలు చాలుగాక లేవు. వర్షాలు అయితే 3 నెలలు వెళ్ళిపాయ.
మరి 10 రూపాయల కిలో పత్తి ఏరా పోతున్నావు, పైసలన్నీ ఏం చేస్తున్నావు?
10 రూపాయల కిలో పోయినా, 15 రూపాయల కిలో పోయినా వాళ్ళు డబ్బులు ఇచ్చులేరు, కూలి పైసలు. పత్తులే పోకలేవు, మేమేం చేద్దాము? సోయలు లేవు. వెళ్ళిన కాడికన్నా కానీ అవి అమ్ముడు పోకలేవు, కాటలు చాలు కాకలేవు. మేమేం చేయమంటావు? నీకు దండి పైసలు నీకు ఇచ్చేటి? ఇంకా 1000, 1500కు నువ్వు పైసలు ఇయ్యు, పైసలు ఇయ్యు అంటున్నావు కైకీళ్ళు.
మరి జాతర ఎట్లా చేస్తావు మరి ఇప్పుడు?
జాతరనైతే వాళ్ళు పాపము టెక్సులు కడదామంటే డబ్బులు లేవు జైనతుల. ఆ టెక్స్ వాళ్ళకు ఊరు ఊరికి వెళ్ళి వచ్చిండు పాపం. వాళ్ళు ఇట్లా పరిశాన్ పరిశాన్ ఉన్నారు. నేను మొన్న జాతరకు పోయితే శుక్రవారం రోజు, అమ్మాయి మరి మంది వస్తలేరా అలా, మాకైతే టెక్స్ కడదామంటే పైసలు లేవు, డబ్బులు లేవు. అమ్మాయి ఎట్లా చేసుడు? ఏ అస్తలు అస్తలు అన్న మా జైనతోళ్ళు ఇంకా చేసేటోళ్ళు ఉన్నారు కానీ మా జైనతుల కాటలు చాలు కాక లేవు. సోయాబీన్లు మార్కెటు, పత్తి కాటలు చాలు కాక లేవు. ఇక సాసిమ పట్టెకు అందరు పత్తులే పెడతారు. అలా తటు ఉన్నది పైసా. వాళ్ళకి పైస ఉన్నది. ఇక పొరుగురోళ్ళు వస్తేనే జాతర అన్న. మా జైనతులకైతే పైసలు లేవు మరి. ఇక అట్లనే ఇక ఇట్లనో అట్లనో ఇంత పిల్లగాళ్ళకి ఇంత ఇంత చేస్తారు ఇక ఇంతనో అంతనో కానీ ఎక్క పైసలు లేవు. నిరుడు లవ్ జాతర ఉండే. ఆవమ్మాయి నిరుడు బాగా జాతర ఉండే. ఇప్పుడు మాకు ప్యాలాలు పుట్టినసుగా పోకడ కష్టమున్నది అమ్మాయి. ఇక అంటే పోతాయి పోతాయి అన్న, ఒక 2-3 రోజులు అయితే పోతాయి. ఇలా మంగళవారం రోజు కదా, ఇప్పుడు స్టార్ట్ అయింది. పొరుగు రోళ్ళు వస్తారు. కొంచెం మా జైనతుల పరిశానే ఉన్నది. కాటలు చాలా అయ్యేదాకా పరిశాన్ పరిశాన్ అంటే మస్తున్నది.
సరే మరి.
పత్తి కాటల్సుగా ఎన్నడు చాలా వస్తాయో, ధరలు లేవు. మందులు కొట్టి కొట్టి సగమైంది. ఇప్పుడు జామిని కానైతే ఈ పిప్పలు.